Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 62వ సంకీర్తన 8వ చరణం యొక్క మొదటి భాగము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలను చూసి మరి దేవాతి దేవుడు ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి ఒక మాట అయి ఉంటున్నది. అయితే ఈ వాక్యం యొక్క ఈ అధ్యాయంలో మొదటి 2-3 వచనాలు దావీదు దేవుడిని గూర్చి చెప్పిన విధానాన్ని మనం చూడగలుగుతాం. అయితే జనులారా, మీరు ఆయన యందు నమ్మకం ఉంచాలి, ఆయన యందు మీరు విశ్వాసం ఉంచాలి, ఆయనే మీరు నమ్ముకోవాలని మరి ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నాడు. మరి దావీదుని ప్రవక్త అని ఎందుకు చెప్పడం జరిగిందంటే, యేసుక్రీస్తు గూర్చిన వార్తని కూడా దావీదు రాశాడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన ముందుగానే రాశాడు గనుక అందును బట్టే ప్రవక్త అని ఈ వాక్యము మొదటిలో చెప్పడం జరిగింది. అయితే ఈ దినము దేవుని యందు నమ్మకం లేకుండా ఉన్నవారులారా, మీతోనే దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన యందు నమ్మకము విశ్వాసము మీరు కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుని యందు నమ్మకము విశ్వాసము మీరు కలిగి ఉంటారో తప్పక దేవాతి దేవుడు మీరు ఆయన్ని ఎలాగైతే నమ్ముతారో మీ నమ్మకాన్ని బట్టి ప్రతిఫలం మీరు పొందుకోగలుగుతారు. నమ్మకం దేవుని యందు మీరు ఉంచకపోతే తప్పక మీరు ప్రతిఫలం పొందనేరరు. గనుక గమనించి దేవుని యందు నమ్మకం ఉంచండి. ఆయనే నీకు సహాయం చేసేవాడు, ఆయనే నిన్ను రక్షించేవాడు, ఆయనే నిన్ను ఆదరించేవాడు, ఆయనే నిన్ను ఓదార్చేవాడు, ఆయనే సమస్త కీడులో నుండి, సమస్త దోషములో నుండి, సమస్త మరి పాపములో నుండి, ఆపదలో నుండి విడిపించగలిగేది ఆయనే. ఆయన బలవంతుడు గనుక ఆయన యందు నమ్మకం ఉంచండి. ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని అప్పుడు మీరు పొందగలుగుతారు. గనుక నమ్మి దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై కృతజ్ఞతలు. ఈ యొక్క ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడారు, స్తోత్రాలు. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట నీ యందు నమ్మకం లేని వారికి నమ్మకాన్ని కలుగచేయమని క్రీస్తు పేరట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.